హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనం క్రిస్పీగా దోశలు హోటల్ స్టైల్లో రావాలి అంటే ఇంట్లోనే ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం హోటల్ స్టైల్లో వస్తాయి. ఇవి మనం చూడ్డానికి చూడండి ఎంతగా తినాలని అనిపిస్తుందో అంత రుచిగా ఉంటాయి. ఒకటికి మనం నాలుగు తినాలని అనిపిస్తుంది. ఇట్లాంటి దోశలు అయితే చాలా రుచిగా ఉంటాయి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, హోటల్ స్టైల్లో చాలా బాగుంటాయి. ఇట్లా మనం కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఎలా తయారు చేసేది అనేది చూపిస్తానండి. ఇదిగో చూడండి, నేను రే మీరు రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, మామూలుగా రైస్ అయినా అవైనా వాడుకోవచ్చు. ఇట్లా మనము ఇప్పుడు రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయండి. ఇదిగో చూడండి, నేను ఇట్లా కోన్ కోన్ దోశ, ఇట్లా masala dosa, onion dosa, ఇట్లా దోశలు చాలా రకాలన్నీ ఇట్లానే చేసుకుంటాను. చాలా బాగున్నాయి చూడ్డానికైతే, చాలా రుచిగా ఉన్నాయి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. మరి నేనైతే చూపిస్తాను ఎలా అనేది. ఇప్పుడు చూడండి, ఆ గ్లాస్తో రెండున్నర గ్లాస్ అయితే రేషన్ బియ్యం పోసుకున్నాను. అదే ఒక గ్లాస్ అయితే మినపప్పు పోసుకున్నాను. అలాగే ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలండి. ఇట్లా బాగా వాష్ చేసుకొని అవి పడేసి వాటర్ అనేది మళ్ళీ ఒక రెండు సార్లు అట్లా బాగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్క మళ్ళీ తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇవి నేను ఒక ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నానండి. ఇట్లా నైట్ వచ్చేసరికి ఇలా మిక్సీలోకి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, మీరు మిక్సీ ఉంటే మిక్సీ, లేదంటే గ్రైండర్ ఉంటే గ్రైండరు, లేదంటే ఇక్కడ మనం ఏదన్నా మిల్ షాప్ ఉంటే కదా వాటిలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా అటుకులు వేసుకొని కొద్దిగా నేను ఆ టీ గ్లాస్తో రెండు టీ గ్లాస్ అయితే అటుకులు పోసుకున్నాను. ఎక్కువ పోసుకోవద్దండి, మరీ ఏం బాగుండదు, దోశ సరిగ్గా రాదు ఎక్కువ పోసుకుంటే. అందుకు మనము ఏ గ్లాస్తో అయితే ఎక్కువ బియ్యం పోసుకుంటే తక్కువనే పోసుకునే అటుకులు, ఎక్కువ అటుకు పోసుకోవద్దు. అందులో అటుకులు వేసిన తర్వాత ఒకసారి బాగా వాష్ చేసి మళ్ళీ వేరే వాటర్ పోసుకొని మనం గ్రైండ్ చేసే ముందర ఒక అర్ధగంట నానబెట్టుకోవాలండి అటుకులు. ఇట్లా నానబెట్టుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు చూడండి, ఈ బియ్యం కొద్దిగా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దాంట్లో కొద్దిగా బియ్యం అన్న నా ఇప్పుడు బియ్యం అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా అటుకులు గుడక వేసుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఇవి ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనము గ్రైండ్ చేసే ముందర ఒక అర్ధగంట నానబెట్టుకోవాలి. ఇట్లా కొద్దిగా అటుకులు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఆ బియ్యం కాస్త మునిగేదాకా కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇట్లా మూత పెట్టేసుకొని ఇట్లా మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఆ విధంగా అయితే మెత్తగా ఉండాలి, పలుకు పలుకుగా ఉండకూడదు. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ఇలా వేసుకోవాలి. మళ్ళీ అదే జార్లో మళ్ళీ కొద్దిగా బియ్యం పోసుకొని అట్లా కొద్దిగా అటుకులు వేసుకొని మళ్ళీ ఒకసారి తగిన నీళ్ళు పోసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసుకొని ఇలా మెత్తగా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అటుకులు బదులు కొద్దిగా రైస్ అయినా వేసుకోవచ్చు, మరి ఎక్కువ వేయకుండా రైస్ కూడా తక్కువనే వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు అని. రైస్ అంటే అన్నము. ఇట్లా అన్నమైనా వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశలు అనేటివి బాగా వస్తాయి. అట్లా ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, నైట్ అంతా ఇట్లా మనము మూత పెట్టేసుకునేసరికి మార్నింగ్ వచ్చేసరికి చూడండి పిండి అనేది పులిసింది. ఇట్లా బాగా పులసాలి పిండి అనేది, అప్పుడు మనకు దోశలు కూడా క్రిస్పీగా వస్తాయి. రెంటల్లో అయితే అయినాయండి దోశ పిండి. నేను ఒకటి మనము ఇంకా దోశ పిండి కావాల్సినంత ఒక ప్లేట్ ఇట్లా బౌల్లోకి అయితే తీసుకోవాలి. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, బయట ఉంటే ఇంకా పుల్లగా అయిపోతుంది, పిండి సరిగా బాగుండదు మళ్ళీ. ఇప్పుడు మనము కావాల్సినంత పిండి అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, వంట సోడా కొద్దిగా వేసుకొని చిటికెడు ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి అనేది మనం పతలాగా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. కావాలంటే మరీ కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఈ విధంగా మనము కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇందులో నేను టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూను కానీ రెండు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోండి. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక స్పూను శనగపప్పు అయితే వేసుకోవాలండి. శనగపప్పు కొంచెం బాగా వేగనివ్వాలి. ఇది కాస్త కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోకి మనము ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కారం తగినట్టే వేసుకొని ఎంత తినగలుగుతారో అంత వేసుకొని, నేనైతే నాలుగు వేసినాను. ఇట్లా ఎండుమిర్చి కూడా కాస్త బాగా వేగనివ్వాలి. ఇట్లా ఆయిల్ కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము టమోటా తీసుకుందామండి. నేను పెద్ద సైజు రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. బాగా ఎర్రగా ఉండేటి తీసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత టమోటాలు కొంచెం బాగా వేగనివ్వాలి.
ఇందులోనే కొద్దిగా కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలండి. చింతపండు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని వేసుకోవాలి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మనము ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే టమోటాలు కొంచెం బాగా మగ్గింద మగ్గిన మగ్గనివ్వడం కోసమని. చూడండి, సాల్ట్ అయితే కొద్దిగా వేసుకున్నాను. కావాలనుకుంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకొని ఒకసారి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఫస్ట్, తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని మనము ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, టమోటాలు కొంచెం లైట్గా ఉడికితే చాలు. చూడండి, మళ్ళీ ఒకసారి ఇట్లా మూత ఒక మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు టమోటాలు ఆనియన్స్ ఉడికితే ఈ మాత్రం ఉంటే చాలు మనకు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారించుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఇవి మనము వేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో మీరు టమోటా చట్నీ కాకపోయినా పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ అయినా చేసుకోవచ్చు దోశల్లోకి, చాలా బాగుంటుంది. ఇంకా ఇందుకు చూడండి, నేనైతే ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా వాటర్ ఏం పోయొద్దండి. కావాలని మరి గట్టిగా ఉండి అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇట్లా మూత పెట్టేసుకొని మెత్తగా కాస్త గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే మనకు మెత్తగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇది చట్నీ అనేది ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము.
ఇట్లా ఒక కప్లోకి తీసుకున్న తర్వాత వీటికి పోపు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇట్లా ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులు అనేది కొంచెం బాగా వేగిన తర్వాత మనము ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇట్లా ఎండుమిర్చి తుంచి వేసుకున్న తర్వాత ఇవి కాస్త వేగనివ్వాలి. తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలపాలి. పోపు అంతా సరిగ్గా బాగా వేగనివ్వాలి. ఇట్లా పోపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అనేది చట్నీలో అయితే వేసుకోవాలండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో అయితే వేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత పోపు ఒకసారి స్పూన్తో బాగా కలిపుకోవాలి.
అక్కడ అన్నము.
బాగా ఒకసారి కలిపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు దోశ పెంక అయితే పెట్టుకుందాం. ఇది నేను నాన్ స్టిక్ అయితే పెట్టుకుంటాను. నాన్ స్టిక్ కానీ మీరు ఐరన్ కానీ ఏదైనా ఉంటే పెట్టుకోండి. ఇట్లా ఇట్లా వేడెక్కిన తర్వాత పెనం అనేది కాస్త వాటర్ చల్లుకొని ఆనియన్స్తో రుద్దుకోవాలి బాగా. ఎందుకంటే ఇట్లా ఎక్కువ వేడైనప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకుంటే ఇట్లా కొంచెం మంట తగ్గుతుంది సెగ అనేది. అట్లా వా తగ్గినప్పుడు మనం ఒక ఆనియన్ తీసుకుని రుద్దిన తర్వాత ఒక ఇట్లా దోశ పిండి ఒక గంట పోసుకొని బాగా రౌండ్గా అనుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలోనే పెట్టేసుకొని ఇట్లా బాగా ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి, ఒక గంటే చాలు.
ఈ విధంగా మనము కొంచెం మీడియంలో పెట్టేసుకొని వేసుకోవాలి. నేను ఇంకా ఆనియన్స్ అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇట్లా షలాకుతో కొంచెం అట్లా దోశ పిండికి అదమాలి, ఎందుకంటే మనం తినేటప్పుడు ఇట్లా సరిగ్గా రాకుండా ఉండేదానికని. ఇట్లా అదిమితే దోశకి అతుక్కొని ఉంటే చాలా బాగా వస్తుంది. ఇందులోకి నేను బాగా కొంచెం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. అన్నీ ఇట్లా కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ మసాలా పౌడరు ఇట్లా నేను కొద్దిగా అయితే ఆనియన్స్ పైన వేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా ఉంటే వేసుకోవచ్చు. బాగా కాస్త ఆయిల్ వేసుకొని కొంచెం బాగా ఎక్కువనే వేసుకోవాలండి. కాస్త ఇట్లయితే ఆయిల్ వేసుకొని బాగా ఇట్లా షలాక్ తోటి ఇట్లా అంతా బాగా అనుకోవాలి. మంట అనేది ఎక్కువ మధ్యలోకే తగులుతుంది కాబట్టి మనం అట్లా సైడ్కు పెంకు ఇట్లా సైడ్కి అట్లా సైడ్ కొంచెం జరుపుతూ ఉండాలి. ఎందుకంటే అన్ని రౌండ్గా అంత దోశ ఎర్రగా రావాలి కదా, ఒక్కసారి మధ్యలోకే ఎక్కువ వస్తుంది మంట అనేది. అందుకని మనం అట్లా ఇలా తిప్పుతూ ఉండాలి. చూడండి, పతలాగా ఉండేదాన దోశ ఇంట్లో పతలాగా వేసుకుంటే మనము బాగా క్రిస్పీగా వస్తుంది, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇదిగో ఇట్లుంటుందండి దోశ అనేది. ఇదిగో చూడండి, మళ్ళీ ఇప్పుడు మీకు ఒక సాదా దోశ అయితే చూపిస్తాను. మళ్ళీ ఒక్కొక్కసారి వాటర్ చల్లుకొని మళ్ళీ అదే విధంగా ఆనియన్స్తో రుద్దుకొని మళ్ళీ ఒక గంటతో పిండి పోసుకొని రౌండ్గా అనుకోవాలి. చూడండి, అదే ఇప్పుడు రౌండ్గా పతలాగా అనుకోవాలి. అప్పుడు మనకు బాగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుంది. ఇట్లా పతలాగా అనుకోవాలి. ఇట్లా కొద్దిసేపు కాలిన తర్వాత మనం షలాక్తో మళ్ళీ ఒకసారి పైన ఇట్లా ఈ విధంగా అయితే అనుకోవాలి. ఈ విధంగా అనుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇవి అవి కొన్ని ఆనియన్స్ అయితే వచ్చినాయి. ఇందాకలో మనము ఆన్ ఆనియన్ దోశ పోస్తున్నాం కదా, అవి కొంచెం ఆనియన్స్ అయితే వచ్చినాయి.
షలాకి కొంచెం అతుక్కున్నాయి కొన్ని ఆనియన్స్. ఇట్లా మళ్ళీ కాలిన తర్వాత కొంతసేపటికి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ దోశ అన్నిటికీ వేసుకొని ఇట్లా ఒకసారి బాగా అనుకోవాలి. ఇట్లా ఆ విధంగా ఎక్కువ మనం మీ కొంచెం మీడియంలో పెట్టేసుకుని దోశ అనేది చాలా బాగా కాలి క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ పెట్టేస్తే కాస్త మాడిపోతుంది, సరిగా ఎక్కువగా బాగుండదు అండి. ఎక్కువ దోశ మనకు కొంచెం బాగా కాలనివ్వాలి. ఇదిగో చూడండి, మనము పతలాగా అనుకున్నాం కదా, దోశ కాలిన విధంగా అట్లా వస్తుంది. కాలిన కొంచెం బాగా కాలిన వెంటనే ఇట్లా ఈ కలర్గా వచ్చేయాలి. చుట్టుపక్కల ఆ విధంగా అయితే రావాలి మనకు. మళ్ళీ తిరగతిప్పని అవసరం కూడా లేదు, ఇట్లనే చాలా బాగా కాలుతుంది దోశ అని ఎక్కువగా సిమ్లో పెట్టేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఇంకా చాలా బాగా ఇట్లా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా అయితే అనుకోవాలి. ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే మనం హోటల్ హోటల్ స్టైల్లో ఈ విధంగా వస్తుంది. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా కోన్ దోశ అయితే ఎలా ఎలా చేస్తారని చూపిస్తాను. ఇట్లనే రౌండ్గా అనుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇట్లనే కాస్త బాగా సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి దోశ. కొంచెం కాలిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి పైన. చూడండి, అట్లా కొంచెం కాలిన తర్వాత షలాక్తో అనుకోవాలండి. ఇట్లా అనుకుంటే దోశ బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం పైన. ఇట్లా ఆయిల్ వేసుకొని ఇట్లా మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా అనుకోవాలి.
చూడండి, ఇట్లా ఈ విధంగా అనుకునే కదా, ఇట్లా మనం మధ్యలోనే ఎక్కువ మంట తగులుతుంది కాబట్టి ఇట్లా అట్లా జరుపుకోవాలి ఇట్లా పెనం అనేది. ఇదిగో చూడండి, పతలాగా అనుకునే తర్వాత రెండు పక్కల కాలుతుంది అట్లా ఆ విధంగా. ఇప్పుడు కోన్ దోశ కొంచెం మధ్యలో కట్ చేసుకొని ఇట్లా మడిచి ఇట్లా కోన్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇదేనండి కోన్ దోశ అంటే. నేను పెనుము అనేది చిన్నది అందుకని చిన్న కోన్ దోశ అయితే వచ్చింది. మీరు పెద్దది ఉంటే పెద్దదైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇదే విధంగా ఏదో ఇది చూడండి, ఇది కూడా ఆనియన్ దోశ. ఇట్లా ఈ విధంగా అయితే ఇంట్లోనే మనకి ఏ దోశ కావాలంటే ఆ దోశతో చేసుకోవచ్చు. పిండి అనేది ఇట్లా ఉండాలి ముఖ్యంగా, ఇలా ఉంటేనే మనకు దోశలు హోటల్ స్టైల్లో లాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇట్లాంటి దోశలు మనము ఎన్నైనా తినాలనిపిస్తుంది. ఇంకా మీరు కావాలనుకుంటే masala dosa, onion dosa, egg dosa, కారం దోశ ఇలా చాలా రకాలతో చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ హోటల్ స్టైల్లో లాగా ఉంటుంది. మీరు ఇంకా ఏ చట్నీ అయితే తింటే చాలా రుచిగా ఉంటుంది. పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ ఇట్లా ఏ రకరకాల చట్నీలతో చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.